andhra pradesh లో ఇప్పుడు చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశాలు andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రాబోయే ఎన్నికల్లోకి ఎలాంటి మేనిఫెస్టోని తాను ఇంప్లిమెంట్ చేస్తారు అనేది. అవును, ఇచ్చిన మాట కట్టుబడి చేసే ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేలా తీర్చిదిద్దిన జగన్ రాబోయే మరో ఐదు సంవత్సరాలకు గల మేనిఫెస్టో ఎలా ఉంటుంది, ఎప్పుడు ప్రకటిస్తారు, ఏంటి అనేది ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులపై కూడా చాలా క్లారిటీ ఇచ్చే ప్రాసక్తి కనబడుతుంది. andhra pradesh లో మూడు రాజధానులు అనేది ఎంత ముఖ్యమో, ఒక రాజధాని ఉంటే మళ్ళీ ఏదైనా జరగరాంది జరిగి ఎప్పుడైనా ఎక్కడైనా విడిపోతే మళ్ళీ అదే మిస్టేక్ మళ్ళీ జరిగినట్టు అవుతుంది. కాబట్టి హైదరాబాద్ నుంచి మనం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం నుంచి మనం ప్రత్యేకంగా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాజధానులు ఉండాల్సిందే అని జగన్ చెబుతున్నారు. అమరావతికి రాజధాని అనేది ఇస్తూనే విశాఖపట్నం రాజధానిగా ఉంటుంది, పరిపాలన రాజధానిగా ఉంటుంది, అలాగే న్యాయ రాజధానిగా కర్నూలు ఉంటుందని కూడా ఇక్కడ జగన్ చెప్పారు. వీటికి ఇంకా కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన దాఖలాలకు పోలేదు. కేంద్రం చేతిలో ఇది లేదు అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఎట్టకేలకు మరో ఐదేళ్లలో మాత్రం andhra pradesh కు రాజధానులకు క్లియర్ కట్గా ప్రాబ్లం సాల్వ్ అయ్యే దిశగా జగన్ క్లియర్ కట్గా ఈసారి మేనిఫెస్టోలో చెప్పే ప్రా ప్రణాళిక కనబడుతుంది. కేంద్రం ఇప్పటికే సిద్ధంగా మూడు రాజధానులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నట్టుగా కూడా సమాచారం. ఎప్పుడు ఏ క్షణమైనా ఈ వార్త బయటకు రావచ్చు. కానీ ప్రజలకైతే ఇప్పుడు మేనిఫెస్టో రూపంలో పథకాలు ఏముంటాయి, స్కీమ్స్ ఏముంటాయి, ఇప్పుడు ఇచ్చే ప్రతి పథకం అయితే కంటిన్యూషన్లోనైతే ఉంటుంది అన్నది క్లియర్గా తెలుస్తుంది. మరింత ఎక్కువ ఏం చేస్తారు అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. జగన్ ఏదున్నా ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొడుతూ చెబుతాడు. డబ్బులు లేవు అని తానే అసెంబ్లీ సాక్షిగా చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఖర్చు చేస్తున్న ఈ లక్షల కోట్లే డెబ్బై లక్షల డెబ్బై వేల కోట్లకే చాలా కష్టం అవుతుందని చెప్పారు. మరి రాబోయే కాలంలో ఏదైనా కొత్త స్కీములు ఇవ్వాలన్నా, స్కీమ్ సంక్షేమం విడుదల చేయాలన్నా మరింత డబ్బు అవసరమే కదా. మరి దీన్ని ఎక్కడ ఇస్తాము, ఎలా ఇస్తాము, ఒకవేళ అలా ఇవ్వగలిగితేనే ప్రకటన చేస్తామని కూడా చెప్పిన జగన్ తాజా మేనిఫెస్టో ప్రకటన ఏముంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమన్న జగన్ రాష్ట్ర అభివృద్ధి వైపు మరో ఐదేళ్లు నిక్కచ్చిగా ముందుకెళ్లేదానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రజలకు ఇచ్చే సంక్షేమం ఇస్తూనే పూర్తిగా ఇక ఎక్కువ శాతం అభివృద్ధి పైన ఫోకస్ పెట్టి గత గడిచిన ఐదేళ్లలో ప్రారంభించినవన్నీ కూడా ఇప్పుడు ఈ వచ్చే ఐదేళ్లలో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అయ్యేదానికి శ్రీకారం చుడతారట. ఏపీకి రాజధాని ఖచ్చితంగా మరో ఐదేళ్ల లోపే, మరో మూడేళ్ల లోపే ఫిక్స్ అవుతుంది. రాజధానులకు గ్రీన్ సిగ్నల్ రావడం ఆలస్యం, విశాఖపట్నంకు జగన్ బయలుదేరుతారు. ఆయన అక్కడి నుంచే పరిపాలన అందిస్తారు. కర్నూలు న్యాయ రాజధానిగా ఉంటుంది. అమరావతి రాజధానిగా ఉంటుంది. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రాజధాని ఉండడం వల్ల నలుమూలల andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి వేగంగా పుంజుకుంటుంది. ఆర్థికంగా రాష్ట్రానికి మరింత ఆదాయం కలిసి వస్తుందని ఎన్నో అంచనాల ప్రకారమే jagan ఈ నిర్ణయం తీసుకున్నారు. అల్టిమేట్గా ఆయన ఈ తీసుకున్న ఈ నిర్ణయమే ఫైనలైజ్ అయ్యి ఆచరణ కూడా కాబోతుంది అన్న విషయం jagan ఇప్పుడు ఈ సభా వేదికగా రాబోయే రోజుల్లో క్లియర్ కట్గా చెబుతారు. ఏదేమైనా మూడు రాజధానులు వస్తున్నాయి, మూడు రాజధానులు ఓకే అవుతుందంటే అంతకన్నా ఆనందం మరొకటి ఉంటుందా చెప్పండి.